ప్రియాంకను ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ అవుతున్న పోస్టులపై తన ప్రియుడు శివకుమార్ స్పందించారు. ప్రియాంక ఫ్యామిలీ గురించి చెప్తూ వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ. ప్రియాంక తండ్రి స్నేహితుల చేతిలో మోసపోయి ఆస్తి పోగొట్టుకున్నారు. ఒకప్పుడు బాగా బ్రతికిన ప్రియాంక ఫ్యామిలీ ఇప్పుడు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటుంది. సొంత ఇల్లును కూడా అమ్మేశారు. ప్రస్తుతం బెంగళూరులో ఓ అద్దె ఇంట్లో ఉంటున్నారు. దాని రెంటు 15,000 కూడా ప్రియాంకనే కడుతుంది. తన తండ్రి ఓ చిన్న మొబైల్ షాప్ నడుపుతున్నారు. ప్రియాంక అమ్మగారు పెళ్లిల్లో మేకప్, మెహందీ పెడుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ కష్టపడుతున్నారు. అంత చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చిన ఆమెను అనవసరంగా ట్రోల్ చేస్తున్నారు. అది గేమ్, అందులో వాళ్ళు గొడవలు పడతారు, వెంటనే కలిసిపోతారు. ఆమెపై కొంతమంది పనిగట్టుకొని కావాలని ట్రోల్ చేస్తున్నారని అన్నాడు. శివకుమార్ ఎలా చెప్తున్నారంటే ప్రియాంక ఒకరిపైనే ట్రోలింగ్ జరుగుతుంది అన్నట్టు చెప్తున్నారు. నిజానికి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన అందరిపైన ట్రోలింగ్ జరుగుతుంది. ఆఖరికి నాగార్జునని కూడా ట్రోల్ చేస్తున్నారు. ప్రెజెంట్ అయితే అమర్దీప్ని ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు. తనకంటే ఎక్కువగా ప్రియాంకను అయితే ట్రోల్ చేయడం లేదు. వీళ్ళని ఎక్కువ ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే సీరియల్ బ్యాచ్ అంతా కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కనుక వీళ్ళని ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు. అదే తన గేమ్ తాను ఆడితే మరీ ఇంతలా ట్రోల్ అయ్యేది కాదేమో ప్రియాంక. దీనికి Priyanka Lover Shiva తనని మాత్రమే ట్రోల్ చేస్తున్నారు అన్నట్టు ప్రియాంక ఫ్యామిలీని తీస్తూ వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ గురించి చెప్తున్నాడు. దీనిని ప్రియాంకపై సింపతి పెరగాలని చేస్తున్న పనులుగా అనుకుంటున్నారు ఎవరైనా. సో పిఎం మోడీనే ట్రోల్ చేస్తున్నారు, వీళ్ళేం పెద్దది కాదు. గ్రూప్ గేమ్ ఆడకుండా ఎవరి గేమ్ వాళ్ళు ఆడితే ఈ ట్రోలింగ్ ఉండదని నా ఫీలింగ్.